ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా పిల్లారా? ప్రభు నమ్మిన మనము, బాప్తిసం తీసుకున్న మనము ఎలా ఉండాలి అంటే, ఏదో ప్రార్థనకి వెళ్తున్నాము, చక్కగా బైబిల్ చదువుతున్నాము, పాటలు పాడుతున్నాము అని అనటం కాదు. అది మనం మాదిరి జీవితంలో చూపాలి. ఎందుకంటే బైబిల్ చదువుస్తుంది, వాక్య పేరులో చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూడండి పిల్లారా, ఈ మాట విలువైన మాటలు. ఏ గ్రంథములో, ఈ లోకములో ఎన్నెన్నో గ్రంథాలు ఉన్నాయి, కానీ ఏ గ్రంథములో కూడా ఇలాంటి మాటలు మనం చూసి ఉండలేము. ఈ వాల్యుబుల్ మాటలండి. శత్రువుల కొరకు ప్రార్థించమన్నాడు దేవుడు. ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో వారి మీద పగబెట్టుకోవటం కాదు. ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వారి కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. క్షమించే లక్షణము కలిగి ఉండాలి. వారు మాత్రమే క్రీస్తు బిడ్డలు. మాటకు మాట వాళ్ళు అన్నారు కదా, నువ్వు మాట అంటము, లేకపోతే వాళ్ళు ఇది అని శత్రువుగా ఉండటం కాదు. మనం ఇక మన జీవితంలో మాదిరి జీవితం చూపించాలి. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో ఇంకో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ సువాసనముగాను ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగా బలిగాను అప్పగించుకొనెను, అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనిడి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా మన కొరకు అర్పణయ్యాడో, ఏ విధంగా బలియాగమయ్యాడో, మరి ఆయన ప్రేమిస్తున్న మనము, ఆయన ఆరాధిస్తున్న మనము, ఆయన స్తుతిస్తున్న మనము, ఆయన బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఎలా ఉండాలి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా ప్రేమించాలి. పరిమళ సువాసనము, క్రీస్తు నమ్మక మునుపు ఒక వాసన ఉంటుంది, అది దుర్వాసన. క్రీస్తు నమ్మిన తర్వాత గజ దొంగలు కావచ్చు, వ్యభిచారులు కావచ్చు, ఎలాంటి వ్యక్తి అయినా సరే అతనిలో అంత ముందున్న ఆ దుర్వాసన కాకుండా పరిమళ సువాసన, పరిమళ సువాసన మనలో వెదజల్లి రావాలి. ఎందుకంటే పరిమళ సువాసనకి అనేకులు దాని దగ్గర రావటానికి ఇష్టపడతారు, దుర్వాసన రావటానికి ఇష్టపడరు కదా. అవును కదండి? పరిమళ వాసనము రావాలి అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కలవరి సిలువలో ఆయన కొరడా దెబ్బలు కొడుతున్నా, మరియు ఆయన బల్లెంతో పడుతున్నా, తండ్రి వీరు ఏం చేయుచున్నారు, వీరు ఎరగరు, వీరు ఎరగరు, వీరు క్షమించండి అని వారి కొరకు ప్రార్థన చేశాడే. అవును చూడండి. అదేవిధంగా స్టెఫన్ కూడా రాళ్లతో కొడుతుంటే అలాంటి సమయంలో తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు, వీరిని క్షమించండి. ఇది కదా క్రీస్తు ప్రేమ, ఇది కదా క్రీస్తు ప్రేమ, ఇది కదా క్రీస్తును ధరించుకునే ప్రేమ, ఇది కదా విశ్వాసికి ఉండవలసిన లక్షణము, ఇది కదా సేవకుని ఉండవలసిన లక్షణము. పిల్లరా, ఒక విశ్వాసి ఉన్నాడు. అతడు ప్రభువుని నమ్ముకొని వన్ ఇయర్ అవుతుంది. బాప్తిసం తీసుకొని దేవునికి నమ్మకముగా ప్రతి ఆదివారము చర్చికి వెళుతూ మాదిరి కలిగిన జీవితము జీవిస్తూ చాలా మంచిగా మంచి ప్రవర్తన కలిగిన వాడు. అంతకుముందు లోకములో ఒక తాగుబోతుగా, ఒక రకరకాల కార్యాలు చేసే వ్యక్తిగా ఉన్నాడు. కానీ పూర్తిగా మారిపోయి బాప్తిసం తీసుకొని క్రీస్తు కొరకు జీవిస్తున్న బిడ్డగా వన్ ఇయర్ అవుతుంది. అయితే తన తన తోటి విశ్వాసులకు మరి సేవకులకు నన్ను దేవుడు మార్చాడు కాబట్టి అందు నిమిత్తం అందరికి విందు చేద్దామని ఒక గొర్రెను కొంటాడు. గొర్రె పిల్లను కొని దాన్ని పెంచుతాడు. దాని ద్వారా దాన్ని అందరికీ ఆహారంగా పెట్టాలని పాపం ఎంతో దాదాపు ఇంచుమించు ఒక మూడు నెలల నుంచి దాన్ని పెంచుతూ ఉన్నాడు. అనుకోకుండా దాన్ని దొంగలు దొంగిలించారు. చాలా బాధపడ్డాడు. ప్రభువా, నీ బిడ్డలకే కదా ప్రభువా అది విందు చేద్దాం అనుకున్నాను, ఎంతో ఆశపడ్డాను, మూడు నెలల నుంచి దాన్ని ఎంత చక్కగా చేశాను, మంచిగా చేశాను, గొర్రెపిల్ల కొనుక్కొని దాన్ని పెద్ద చేశాను నేను ఈ విధంగా. ఇప్పుడు దాన్ని అమ్మ దొంగలు దొంగిలించారు, నేనేం చేయాలి, ఏంది ప్రభు అని కొంచెం బాధపడ్డాడు. అయినా కానీ నేను చేద్దాం అనుకున్నాను, ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి పట్టణానికి వెళ్తాడు. తను ఉండేది ఒక పల్లెటూరులో. ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న సంత కనపడుతుంది. అక్కడ ఏమైనా గొర్రెలేమో మంచి గొర్రె దొరికిద్దేమో అని చెప్పి అక్కడికి వెళితే ఒక స్వరం వినపడుతుంది. చాలా తక్కువ రేటుకి ఇస్తాను, కొనండి, మంచిది, బాగా కొవ్వు ఉన్నది, మంచిగా ఉన్నది అని మాటలు వినపడుతుంటే ఆ మాటలు ఎక్కడో విన్నట్టుగా ఉన్నాయే, ఆ స్వరం ఎక్కడో విన్నానే అని ఆ లోపలికి వెళ్ళి చూసి, ఆ జనాల్లో నుంచి లోపలికి వెళ్ళి చూస్తే అతను ఎవరో కాదు, తన ఇంటి దగ్గర తన తన ఇంటి దగ్గర ఆ వ్యక్తి, తన ఆ గొర్రె తనదే, తన గొర్రెను దొంగిలించాడు. స్పాట్లో చిక్కాడు. ఏం చేయాలి? వెళ్ళి అదెంత, దాన్ని ఖరీదెంత, ఏదో చేసావు నువ్వు, అయితే నేను దీన్ని దాన్ని ఇష్టంగా నా తోటి విశ్వాసులు పెట్టాలనుకున్నాను, దాని రేట్ ఎంత చెప్పు నీకు ఇస్తాను, నీకు ఎంత అవసరం ఉంటే నువ్వు దొంగతనం చేస్తుంటావు అని ఆ మాటలు అంటుంటే అవతల వ్యక్తికి నోట్లోంచి మాట ఆటలా. మాట్లాడకపోయినా కానీ కొంత డబ్బు అతని చేతిలో పెట్టి వెనుదిరిగి వస్తున్నాడు. ఆ గొర్రెను తీసుకుని వస్తున్నాడు. ఆ దొంగతనం చేసిన వ్యక్తి మౌనంగా ఉండి అసలు ఇక్కడ ఒక ఒకలాంటి ఇక్కడ షాక్లో ఉన్నాడు. ఇదేంటి, ఎందుకు అంటే ఒక మూడు రోజుల కిందట వాళ్ళ పొలం వీళ్ళ పొలం దగ్గర దగ్గర పొలము, ఆ నీళ్లు పెట్టుకునే కాడ ఈ యొక్క విశ్వాస యొక్క కుమారుడు తలకాయ పగలకొట్టి తల పగిలింది. హాస్పిటల్ తీసుకెళ్లారు, ఐదారు కుట్లేశారు. అందరూ కేసు పెట్టమన్నా కానీ కేసు పెట్టలేదు. మరియు వాళ్ళ కుమారుడు తలకాయ పగలగొట్టాను, మరలా ఈ గొర్రెను దొంగిలించాను. ఇన్ని చేసినా నేను శత్రువుని కదా, ఏం చేయలేదని నన్ను అని చెప్పి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని దగ్గరికి వెళ్ళి, ఏంది నువ్వు నువ్వు చేసిన పని, ఒక్క దెబ్బ నన్ను కొట్టు అంటే నేను కొట్టను, అసలు లేదు, నన్ను కొట్టు, నన్ను ఒక దెబ్బను కొట్టు, ఎందుకంటే ఇలాంటి అవకాశం నాకు దొరికితే నిన్ను వదిలేవాడిని కాదు, నిన్ను పోలీసులకి నేను కొట్టేవాడిని, మరలా స్టేషన్కి తీసుకెళ్ళి నిన్ను కొట్టించేవాడిని, నిన్ను దొంగగా ముద్రించేవాడిని, నా కుమారుడు కొట్టినందుకు నేను ఏ విధంగా చేసావని. మరి నువ్వేంది, నీ కుమారుడు తలకాయ పగలగొట్టాను నేను, నీ గొర్రెను దొంగిలించాను నేను, నువ్వేంటిది ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా అనకుండా వెళుతుంటే నాకు అది ఒకలాగా ఉంది అంటే, నేను క్రీస్తుని నమ్ముకున్నాను. నా యేసయ్య ఈ లోకానికి వచ్చి ఎన్నెన్నో కార్యాలు చేశాడు. ఐదు రొట్లు రెండు చేపలు ఐదు వేల మందికి పంచాడు. వస్త్రపు చెంగు పట్టుకుంటే ఆమెకు స్వస్థతనిచ్చాడు. ఎన్నెన్నో అద్భుత కార్యాలు చేశారు. అలాంటి వారే యేసుప్రభు వారిని సిలువేయండి సిలువేయండి అన్నారు. మరియు యేసుప్రభు కొరడాల దెబ్బలతో కొట్టారు. వారినే క్షమించాడు. మరి నేను ఏ పార్టీ వాడినయ్యా? నేను ఏ పార్టీ వాడిని? ఇంతకుముందు వ్యక్తి కాదు, నాలో క్రీస్తు ఉన్నాడు అని ఆ మాటలు మాట్లాడుతుంటే అవతల వ్యక్తి కన్నీరు కారుస్తూ, ఏంటిది ఇంత ప్రేమ, బా నేను ఏదో అనుకున్నాను, నేను ఏదో అనుకున్నాను, ఏదో ప్రార్థన, ఏదో తెల్లని వస్త్రాలు వేసుకొని లేకపోతే ఏదేదో అనుకున్నాను, కానీ ఇలా ఉంటారని నేను అనుకోలేదు అని అతను ఆశ్చర్యపడి మరుసటి వారము అతను కూడా ఆ చర్చికి వచ్చాడు. పిల్లారా, చూసారా క్రీస్తు ప్రేమ, క్రీస్తు పరిమళ వాసన ఎలా ఉందో. మనలో నుంచి ఏ వాసన వస్తుంది ఈ రోజున? ప్రభువు మనం నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, మన నోట్లోంచి వచ్చే మాటలు ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంది? ఒకసారి అందరూ గమనిస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. మనం ఎలా ఉండాలి, మాదిరిగా ఉన్నామా లేదా ఒక్కసారి ఆలోచించండి. పరిమళ వాసన రావాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు శత్రువులను ప్రేమించాడు, మరి మనల్ని కూడా ప్రేమించమంటున్నాడు. శత్రువును ప్రేమించకపోతే మనము క్రీస్తు బిడ్డలము కాము. ఎందుకంటే పిల్లరా, యేసు క్రీస్తును ధరించిన మనము, యేసు క్రీస్తు పోలికతో మార్చబడ్డ మనము మాదిరిగా, యేసుక్రీస్తు ప్రభువారు మాదిరిగా మనకు చూపించే ఆ మాదిరి మనము కూడా చూపించాలి. విశ్వాసైనా సేవకుడైనా ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, ప్రార్థనకి వెళ్తాడు, ఏం సుఖమండి, అన్నీ ఏం మారలా. ఎందుకండి ఆమె ప్రార్థనకి వెళ్ళిద్దండి, ఏం మారింది? నా నోరు తెరిసిందంటే అబ్బో గయ్యాలు గంప. అతన అమ్మో ఎంత లంచాలు పుంజుకుంటాడు. అతనండి సేవకుడా? ఏం సేవకుడండి, సేవ పేరు మీద బిజినెస్ చేస్తున్నాడండి, నాకు తెలుసండి. ఏందండి ఆ ఇంటి ముందండి కార్లు అన్ని, అబ్బో ఏందండి, సర్లేనండి అది ఒక వ్యాపారం. ఈరోజు చాలామంది ఈ రోజున ఈ రోజున హేళన చూస్తున్నారు. మనం ఎలా ఉండాలి? క్రీస్తు ప్రేమ చూపాలి, క్రీస్తు ప్రేమను చూపాలి. యేసు ప్రభు వారిని జుట్టు పీకారండి, పిడిగుద్దులు గుద్దారండి, అయినా ప్రేమించాడు. అందుకే మనం చదువుకున్నాం కదా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగు వచనంలో, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రేమించాలి మరియు ప్రార్థన చేయాలి. మరి క్రైస్తవులమైన మనం చూస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఎలా ఉన్నారు? ఈరోజు క్రైస్తవ సేవకుల మాటలు కొన్ని చూస్తుంటే అబ్బో అసలు వీళ్ళు క్రైస్తవులేనా, క్రీస్తుని కలిగిన వారా, లేకపోతే దందా నడిపేవారా? వాళ్ళ మాటలు వాళ్ళ చేష్టలు ఏంటండి? అన్నీ దాటుకొని వచ్చాం కదా, చూసుకుందాము కాసుకుందాము అని ఏంటండి ఇది? అసలు ఆ లాంగ్వేజ్ ఏంటి? ఏమో చూడండి, అందరూ గమనిస్తున్నారు. దేవుని నామాన్ని మనము దోషణ ఎవరో కదండి, మనమే దోషణ పాలు చేస్తున్నాం. మనమే మరలా మరలా యేసు ప్రభువారిని సిలువేస్తున్నాం. మీరు కదా అని బైబిల్ చలవిస్తుంది. ఎందుకంటే యేసైన కలిగిన మనము ఎలా ఉండాలి? ఈరోజు చూడండి, పిల్లలు తప్పు చేస్తే ఎవరిని అంటారు? ఏ మన అమ్మ బాబు సరిగా పెంచలేదు, ఏంది ఆ ఆవేశాలేంటి, ఆ తిరుగుళ్ళేంటి, అసలు ఆ గర్వపు మాటలేంది, సరిగా పెంచితే కదా అని ఇప్పుడు అంటుంది ఎవరిని? తల్లిదండ్రుల్ని. మరి యేసుక్రీస్తుని నమ్మిన మనము, యేసు ప్రభువారిని వెంబడిస్తున్న మనము ఎవరిని అంటారు? యేసు ప్రభువారిని అంటారు. యేసు ప్రభువారిని చూడండి, మన నుంచే కదండి, మన నుంచే కదా ఆయన్ని మరలా మరలా సిలువేస్తున్నాం అంటే మన మాటల ద్వారా. కాబట్టి మాదిరి చూపండి, ప్రేమ చూపండి. శత్రువుల కొరకు మనం ప్రేమ చూపాలి. వాళ్ళు మాట్లాడారని చెప్పి మనం మనం మాట్లాడటం కాదు, ప్రేమ చూ ప్రేమ చూపాలి. ప్రేమ లేనివాడు క్రీస్తు బిడ్డ కాదు. ప్రేమ లేనివాడు క్రీస్తుకు విరోధని బైబిల్ చలవిస్తుంది. ప్రేమ చూపండి. దేవుడు ఈ మాటలు దీవించును గాక.